హాయ్ అండి, ఈరోజు ధర్మాకోల్ ఇలా టీవీతో పాటు వస్తుంటాయి కదా, ఈ ధర్మాకోల్ తోటి ఒక అద్భుతాన్ని తయారు చేయబోతున్నాను. అద్భుతం అంటే చాలా సింపుల్గా తయారు చేసేదే, కాకపోతే అద్భుతం ఎందుకంటే అయ్యింది మన ఇండియాని సపోర్ట్ చేస్తూ ఈరోజు నేను క్రికెట్ కోసం అని చెప్పేసి ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. Bat wall hanging show piece అనమాట, ఇండియన్ బ్యాట్ అనమాట. చాలా చక్కగా వస్తుంది, లాస్ట్ వరకు వదలకుండా చూడండి. ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది కదా, మన ఇండియా గెలవాలని సపోర్ట్ చేస్తూ నేను ఇది తయారు చేస్తున్నాను అనమాట. ఈ ధర్మాకోల్ని నేను బ్యాట్ షేప్లో త కట్ చేసేసాను. ఇలాగా చక్కగా వచ్చింది కదండి. ఇది యాక్సీ బ్లేడ్ ఉంటుంది కదా, దాంతో కట్ చేసుకుంటే మనకు చాలా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత అది ఏంటంటే తగిలించుకోవడం కోసం అని చెప్పేసి ఒక తాడు ఏదైనా కొంచెం షోగా ఉన్న తాడు అలా కట్టేశాను. తర్వాత ఆరెంజ్, వైట్, గ్రీన్ క్లాత్ తీసుకున్నానండి. నేను ఇది పర్మనెంట్గా ఉంచుకున్న ఈ క్లాత్ మన నేను ఎక్కువ కొనేసుకొని, ఎందుకంటే ఏదైనా ఇండియాకి సపోర్టింగ్గా నేను ఏం చేయాలన్నా ఫ్లాగ్ కలర్స్ చాలా అవసరం కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువే కొనుక్కొని ఉంచేసుకున్నాను అనమాట. వీటిని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఈ టూ ఇంచెస్ పొడవు, టూ ఇంచెస్ వెడల్పులోని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక వైట్ పేపర్ తీసుకొని ఇలాగా రౌండ్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని దాని మీద ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గీతలు గీసేసుకోండి. ఇరవై నాలుగు గీతలు వస్తాయండి. ఈ విధంగా గీసుకుంటే ఏంటంటే ఒక చక్రం అన్నమాట, ఫ్లాగ్ మధ్యలోనే చక్రం కోసం అని చెప్పేసి ఈ విధంగా గీసుకోవాలి. ఈ వైట్ పేపర్ అండి, అన్నీ కూడా ఒకటే సైజులో కట్ చేసుకోవాలన్నమాట. నేను మొత్తం ఆరు వైట్ పేపర్లు, అలాగే ఆరు ఆరెంజ్ కలరు, ఆరు గ్రీన్ కలరు కట్ చేసుకున్నాను. ఇవన్నీ ముందుగా తయారు చేసి, అంటే ఈ విధంగా కట్ చేసుకొని రెడీ చేసుకొని ఉంచుకుంటే ఒకసారి మనము ఆ బ్యాట్కి షో చేసుకోవచ్చు అనమాట. ఈరోజు ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు క్రికెట్ ఇష్టమా ఏంటి, క్రికెట్తో మీకున్న ఎక్స్పీరియన్స్లు ఏంటి, మీరు చూసే వాళ్ళ క్రికెట్ చూస్తారా, ఇలాంటివన్నీ మీరు కామెంట్ చేయొచ్చండి. క్రికెట్కి సంబంధించి ఏ కామెంట్ అయినా చేయొచ్చు.
Cricket అంటేనే భలే ఉంటుంది కదా చాలా. అసలు మేమైతే ఇంకా ఇప్పుడు తగ్గిపోయింది కానీ ఇప్పుడు అలా చూడలేకపోతున్నాం. కానీ ఉదయం ఇంకా స్టార్ట్ అవుతుంది వన్ డే మ్యాచ్ అనేసరికి కూర్చుండిపోయే వాళ్ళం. ఇంకా రాత్రి వరకు మధ్యలో బ్రేక్ ఇస్తే వాళ్ళు బ్రేక్ ఇవ్వాలి, అప్పుడు కదలాలి. కానీ బ్రేక్ ఇచ్చినప్పుడు కూడా కదలబుద్ధి వేసేది కాదు మాకు. అలా ఉండేది అసలు వన్ డే మ్యాచ్ అనేసరికి. చూద్దాం ఈరోజు ఎవరు గెలుస్తారో. ఇండియా గెలవాలని నేను చాలా ఆశపడుతున్నాను. ఇదిగోండి, ఇదేం చేశానంటే బ్యాట్ క్రాస్గాను రెండు గీతలు పెన్నుతో గీసేసుకున్నాక ఫస్ట్ క్రాస్ గీతలోని ఈ ఆరెంజ్ కలర్ ఉంది కదా, అస్సలు ఏం కష్టపడక్కర్లేదండి. ఒక స్టిక్ లాంటిది ఏదైనా తీసుకొని సన్నంగా ఉన్నది, మరీ సన్నం కాదు మరీ లావు కాదు. నేనైతే ఏం చేశానంటే దబ్బలం తీసుకున్నానండి. తీసుకొని ఆ స్క్వేర్ మధ్యలోని ఇలా ప్రెస్ చేసి ఆ ధర్మాల్లోకి దించేసరికి లోపలికి వెళ్ళిపోద్దండి. చాలా స్టిఫ్గా కూడా ఉంది. నేను అనుకున్న ఫెవికాల్ రాసి దించుదాము అంటుకుపోతుంది అనుకున్నా, కానీ అసలు ఫెవికాల్ అవసరమే అవ్వలేదు. చక్కగా వెళ్ళిపోతున్నాయి అనమాట. అలా పెట్టేసరికి అలాగా చక్కగా స్టిక్ ఆన్ అయి ఉంటుందన్నమాట. ఇలా ఆరెంజ్ షేప్ పెట్టేసిన తర్వాత మధ్యలో ఏంటి చేస్తామంటే వైట్ క్లాత్లు ఉన్నాయి కదా, వైట్ క్లాతులు ఇలాగా అదే ఆ గీత మధ్యలోనే ఆ రెండు గీతల మధ్యలో పెట్టేయాలి. అలాగే ఆ అక్కడి నుంచి లాస్ట్లో మనం చేయి పట్టుకుంటాం కదా, బ్యాట్ చేయి పట్టుకుంటాం కదా, అక్కడ వరకు కూడా గ్రీన్ ఇలాగా గుచ్చేసేయాలండి. ఎక్కడ ఖాళీ లేకుండా అలా ఫుల్గా గుచ్చేస్తే మీకు చూడటానికి ఏంటంటే ఫ్లవర్స్ అంటించినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే స్క్వేర్ అనేసరికి నాలుగు మూలలు ఉంటాయి కదా, అది మనం గుచ్చేసరికి ఒక ఫ్లవర్ షేప్ వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఈ చక్రం ఉంది కదండి, మనం డ్రా చేసి ఉంచుకున్నాము, అది వైట్ గుచ్చాం కదా, దానిపైన ముందు చక్రానికి ఫెవికాల్ ఫుల్గా రాస్తామనుకోండి, ఆ పైన పెట్టేసరికి ఇంకా అలా అతుక్కొని ఉండిపోతుంది, మనం మరీ ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఈ ఆరెంజ్ కిందనే ఆరెంజ్ కలరు పేపర్లు ఉన్నాయి కదండి, అవి సన్నగా కట్ చేసినవి, అవి అంటించుకోవాలి. ఆ తర్వాత వైట్ కింద వైట్ అంటించుకోవాలి, అలాగే గ్రీన్ కింద గ్రీన్ అంటించుకోవాలన్నమాట. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందనిపిస్తే షేర్ చేయండి. ఎప్పుడు ఇంట్లో వాళ్ళకి అన్నిటికీ ఉపయోగపడేలాగా మంచిగా మంచి మంచివన్నీ తయారు చేస్తానండి. ఒక కొత్త క్రియేటివిటీ నా ఛానల్లో ఉండేలాగా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి తయారు చేస్తాను.
నాకు మీ అందరి సపోర్టు కావాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేశారంటే, అటు ఆల్ ఆప్షన్ తీసుకున్నారనుకోండి, మీకు నా వీడియోలు నోటిఫికేషన్ వస్తుంది, ప్రతిసారి చూడొచ్చు. ఏదో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం ఖచ్చితంగా నా వీడియోలు మీకు ఇస్తుందన్నమాట. ఈరోజు ఇండియా పాకిస్తాన్ మీద గెలవాలని ఇండియాకి సపోర్ట్ చేస్తూ నేను ఈ బ్యాట్ని తయారు చేస్తున్నానండి. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను కదా, అవన్నీ ఈక్వల్ సైజులోనే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఆరెంజ్ కింద ఆరెంజ్, వైట్ కింద వైట్, గ్రీన్ కింద గ్రీన్ పెట్టేస్తున్నాను అనమాట. అయితే లాస్ట్లో చేతి పట్టుకుంటాం కదా, దాని కింద పెట్టట్లేదు, ఎందుకంటే పట్టుకోవడానికి సులువు ఉండదు, మరి ఆక్వర్డ్గా ఉంటుంది, అంత లుక్ రాదనమాట. అందుకని చెప్పేసి ఈ ఇక్కడ వరకే కింద వరకే అంటిస్తున్నాను, అడుగు వైపు అంటిస్తున్నాను అనమాట. చిన్న ఫెవికాల్ రాసేసి నేను ఆ ఫెవికాల్ ఆ డబ్బాలోనే వేసేసుకుంటా, లూజ్ కొనుక్కుంటాను ఫెవికాల్, అంటే ఇలాంటివి తయారు చేయడానికి కాస్త ఉపయోగపడతాయి అని చెప్పేసి తక్కువ రకం ఉంటే హార్డ్వేర్ షాప్స్లో అడిగితే ఇస్తారండి. మనకి కాస్ట్లీలు ఉండవు, తక్కువలో, చాలా తక్కువలో ఉంటుంది. చక్కగా అది కొనుక్కున్నామంటే మనకి చాలా నాళ్ళు వచ్చేస్తుంది అనమాట, చాలా వాటికి వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అంటించేసిన తర్వాత మనము ఈ మళ్ళీ ఆరెంజ్ the పొడవుగా ఉన్నది దానికి ఈ ట్రయాంగిల్ షేప్లోని కట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ అంటించేసేయాలండి. అవేంటంటే కిందన కుచ్చుల్లాగా వస్తుంది ఆ కటింగ్, నేను అలా కటింగ్ చేశాను అనమాట, కుచ్చుల్లా వస్తుంది. అలాగ వదిలేకుండా కుచ్చుల్లాంటిది అంటించేయడమే. నిజానికి ఇది నేను చాలా సింపుల్గా తయారు చేస్తున్నాను అనమాట. ఎక్కువ కష్టం అంటే కష్టం ఉంటుంది, నాకు ధర్మాకోల్ కట్ చేయడానికే కష్టమైంది. ఎందుకంటే ఆ కట్ చేసినప్పుడు యాక్సీ బ్లేడు ప్లాస్టిక్ది విరిగిపోయిందనమాట, బ్లేడ్ బయటకు వచ్చేసింది. ఇంకా బ్లేడ్తో కట్ చేస్తుంటే ఒక పక్కకు చేతికి గుచ్చుకుపోయేది. కానీ ఎలాగైనా నేను చెయ్యాలి అన్న పట్టుదలతో ఇది తయారు చేశాను అనమాట. ఎందుకంటే మ్యాచ్ అవుతుంది అనేసరికి కాస్త ఇంట్రెస్ట్ వచ్చింది, దానికి సంబంధించి ఏదైనా చెయ్యాలి అనేసి. అప్పుడు ఈ bat wall hanging bat తయారు చేద్దాము, నా క్రాఫ్ట్స్కి ఇది చాలా బాగుంటుంది, నాకు వచ్చిన క్రాఫ్ట్స్ ఐటెంకి ఇదొక కొత్త లుక్ వచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి తయారు చేయడం అయితే జరిగిందండి.
బాగుంది కదండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.